మరి కాసేపట్లో అమ్మవారి ఆలయం పోతురాజు గారి బోనం ఇచ్చేసింది. మరి తర్వాత మహాబోనం ఇచ్చేస్తుంది. అందరూ ఆట పాటలతో గానా విద్యలతో ఎంతో అలంకరించుకున్న వారు మాత్రం సైడ్ మా యొక్క మనవి.
కొత్తగంజిలో వెలిచినటువంటి పోచమ్మ దేవాలయం అతి పవిత్రమైన తల్లి, చాలా పవర్ఫుల్. ఇక్కడ ఏ భక్తులు కూడా ఏం మొక్కుకుంటే ఆ మొక్కు ఏం మొక్కుకున్నా అమ్మవారు ఎంబడే వాళ్ళ కోరికలు నెరవేరుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ముప్పై నలభై సంవత్సరాలకెళ్ళి చాలా భారీ ఎత్తున ఇక్కడ చుట్టుముట్టు పబ్లిక్ అంతా ఇక్కడనే బోనాలు వెళ్తారు. ఈరోజు సాయంత్రం కూడా భారీ ఎత్తున ఈరోజు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కానీ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి కానీ, ఎంపీ డీకే అరుణ గారు, మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ గారు, మాజీ మంత్రి పి చంద్రశేఖర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు రాధా అమర్ గారు, ఈరోజు అందరూ ఈ గుడికి సాయంత్రం వస్తున్నారు. అదేవిధంగా భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. వాళ్ళ వాళ్ళ కోరికలు కూడా అమ్మవారు మనం ఏ మొక్కుకున్నా కూడా అమ్మవారు ఏ మొక్కుకున్నా కూడా అమ్మవారు తొందర వాళ్ళ కోరికలు కూడా నెరవేరుస్తుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం భారీగా పబ్లిక్ వస్తు సాయంత్రం చాలా చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు ఇక్కడ.
నా పేరు మడుగు నాగరాజు.
గుడి ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ కొత్తగంజి ప్రముఖంగా ప్ర ప్రైవర్ బ్రిడ్జి కాడ వెలిసిన అమ్మవారు ఐదారు వీధుల నుంచి అమ్మవారు ఊరేగింపు బోనాలు వేల సంఖ్యలో కనివిరిగి ఎరగని రీతిలో MAHABUBNAGAR పట్టణంలో అన్నిటికన్నా ఎక్కువ ఇక్కడనే పబ్లిక్ వస్తారు. ఈ అమ్మవారి కోరికలు కూడా అమ్మ కోరిక కోరుకున్న కోరికలు కూడా నెరవేరుస్తుంది. మేము గుడి తరపున అందరికీ వచ్చిన భక్తులకు మరియు మీడియా వాళ్ళకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.